Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి నాసిక్ మార్కెట్ టమాటా ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటిపైన ధరలు తగ్గాయా పెరిగాయా అనేది. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంకరేజ్ చేస్తున్న వారు అవుతారు. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, క్లియర్గా అప్పుడే అర్థమవుతుంది. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి ఇరవై ఏడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు బేస్తవారం. నాసిక్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అనుకోమాటాలు చూసుకుంటే వంద రూపాయల నుంచి మూడు నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నాలుగు వందల రూపాయల నుంచి ఐదు వందల ముప్పై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఐదు వందల నలభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఈ నాసిక్ మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు.